రాళ్ల ఉప్పుతో ఈ పరిహారాన్ని చేయండి. రాళ్ల ఉప్పుతో చేసే పరిహారానికి చాలా మంచి ఫలితాలు సిద్ధిస్తాయి. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనానికి లోటు అంటూ ఉండదు. ఈ పరిహారం రాత్రిపూట ఎవరికీ తెలియకుండా రహస్యంగా చేయాలి. ఈ ఉప్పుతో ఈ విధంగా చేయడం ద్వారా మీకు ఉన్న నరదృష్టి తొలగిపోతుంది. ఈ రాళ్ల ఉప్పు ద్వారా దుష్టశక్తి, నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లో నుంచి వెళ్ళి పాజిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లోకి వస్తుంది. ఈ పరిహారం రాత్రిపూట చేసుకోవాలి. లక్ష్మీదేవి సముద్రం నుంచి ఆవిర్భవించినప్పుడు ఉప్పు పుట్టిందని చెబుతారు. ఉప్పుతో చేసిన పరిహారం ఖచ్చితంగా సిద్ధిస్తుంది. రాళ్ల ఉప్పు తీసుకొని ఈ పరిహారం చేసుకోవచ్చు. ఉప్పుతో ఇలా చేయడం ద్వారా తప్పనిసరిగా ధనం వస్తుంది. ఉప్పు నెగిటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. మనకు లక్ష్మీమాత అనుగ్రహంతో ధనం లభిస్తుంది. సాయంత్రం సమయంలో ఈ పరిహారాన్ని 3 నుంచి 4 గంటల మధ్యలో కానీ, 7 నుంచి 8 గంటల మధ్యలో కానీ ఈ పరిహారాన్ని చేయాలి. మీరు ఏదైనా పెద్ద కోరికను కోరుకొని ఈ పరిహారాన్ని చేయండి. అలాగే పిడకను, రాళ్ల ఉప్పును తీసుకొని మీ ఎడమ చేతిలో పట్టుకోవాలి. ఒక మట్టి పాత్రను తీసుకొని ఉప్పు దానిలో వేయాలి. దానిలో ఒక స్పూన్ పసుపు మరియు కుంకుమ వేసి ఇంట్లో ఏదో ఒక మూల ఉంచాలి. ఇలా 3 రోజులు తర్వాత ఆ ఉప్పును తీసివేయాలి. మీ ఇంట్లో ఏదైనా దుష్టశక్తి, నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు ఆ ఉప్పు యొక్క రంగు మారుతుంది. నల్ల రంగులోకి మారుతుంది. అలా నలుపు రంగులోకి మారినప్పుడు ఆ ఉప్పును తీసివేసి ఇలా చేయడం ద్వారా మన ఇంట్లో ఉన్న దుష్టశక్తి అనేది బయటికి వెళ్ళి పాజిటివ్ శక్తి ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇలా చేయడం ద్వారా చాలామంది మంచి ఫలితాలు వచ్చాయి. ఒకసారి ఈ పరిహారాన్ని చేయండి. తప్పక మంచి మంచి జరుగుతుంది. మంచి పరిహారాలు పొందుతారు. ఎప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఉంటుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటుంది. ఈ పరిహారాన్ని చేసి చూడండి. మా ఛానల్ని మొదటిసారి చూసినట్టయితే please do like, comment, share, subscribe my channel please. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.